ఏవైతే విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు ఇంతవరకు ప్రభుత్వం వచ్చి ఇరవై రెండు నెలలు అయితే కూడా ఇరవై రెండు నెలలు అయితే కూడా ఇంతవరకు విద్యార్థులకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చలేదు. మరి సంవత్సరానికి మేము వచ్చిన తర్వాత సంవత్సరంలోపే రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తున్నాడు, అది మోసం చేసినాడు. మరి అదేవిధంగా జాబ్ కార్డు ద్వారా ప్రతి నోటిఫికేషన్ ఇస్తున్నాడు, ఇవాళ దాన్ని గాలికి వదిలేసినాడు. ఇవాళ విద్యార్థులను మోసం చేసినాడు, ప్రతి విద్యార్థికి కూడా విద్యా భరోసా కార్డు ఇస్తానని చెప్పినాడు, అది మోసం. ఇవాళ విద్యార్థులకు స్కూటీలు ఇస్తున్నాడు, అది మోసం. ఇవాళ ప్రతి మండలకు ఒక ఇంటర్నేషనల్ గురుకుల పాఠశాల, ఇంటిగ్రేటెడ్ గురుకుల పాఠశాల నిర్మిస్తా అని చెప్పి అబద్ధం చెప్పి ఇవాళ గాలికి వదిలేసినాడు. ఇవాళ చూస్తా ఉన్నాం రాష్ట్రంలో మరి S C S T B C minority విద్యార్థులు చదువుకునే విద్య పైన ఈ రకంగా వ్యవహరిస్తూ మరి ఈ రాష్ట్రంలో విద్యా వ్యవస్థను గాలికి వదిలేసి ఇంతవరకు కూడా విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం సిగ్గుచేటు ఇవాళ రేవంత్ రెడ్డి సర్కార్కి ఇవాళ. ఎందుకంటే కేవలం విద్య పైన నిర్లక్ష్యం వహిస్తూ గురుకులాలను కూడా గాలికి వదిలేసిన వదిలేసినాడు. ఇవాళ చూస్తున్నాం గురుకుల పాఠశాలలో ఆనాడు కేసీఆర్ గారి నాయకత్వంలో దాదాపు వెయ్యి ఇరవై మూడు గురుకులాలు తీసుకొస్తే మరి ఇవాళ దాంట్లో మౌలిక సదుపాయాలు కల్పించకుండా విద్యార్థుల ప్రాణాలతో చెలగాట మారుతా ఉన్నాడు. నిన్ననే చూసిన మహబూబ్ నగర్లో మరి ఒక విద్యా ఒక అమ్మాయి సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలో అమ్మాయి బాత్రూంలో ఉరేసుకొని చనిపోయింది. అంటే ఇదంతా నిర్లక్ష్యం, ఇవాళ ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్యం వల్ల ఇప్పటికే దాదాపు వంద మంది విద్యార్థులకు పైగా ఇవాళ గురుకుల పాఠశాలలో చనిపోయిన దాఖలాలు ఉన్నాయి. మరి ఒక కుటుంబాన్ని పరామర్శించలేదు, ఎందుకు ఇట్లా జరుగుతుందని ఒక ఎంక్వైరీ కమిటీ లేదు. అదేవిధంగా మొన్న మొన్నకు మొన్ననే మన నాగర్కర్నూలులో ఉయ్యాలవాడలో కూడా గురుకుల పాఠశాలలో విద్యార్థులు అంటే కల్తీ ఆహారము తిని మరి హాస్పిటల్ పాలవడం కూడా చూసినాం. అది కాకుండా మళ్ళా మా జోగులాంబ గద్వాల జిల్లాలో అలంపూర్ చౌరస్తాలోని మహాత్మా జ్యోతిరావు పూలే గురుకుల పాఠశాల విద్యార్థులు బాత్రూమ్ లేవని, తాగడానికి నీళ్లు లేవని, మౌలిక సదుపాయాలు లేవని కలెక్టరేట్ బాట పట్టడం మనం చూసినాం. సో ఇన్ని ఘటనలు ఉన్నాయి రాష్ట్రంలో, కానీ ఏ ఒక్క ఘటన కూడా పట్టించుకున్నటువంటి దౌర్భాగ్యమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందంటే ఇవాళ రాష్ట్రానికి సిగ్గుచేటు. ఇవాళ విద్యా వ్యవస్థ అంతా సర్వనాశనం అవుతుంది. మరి నాణ్యమైన ఎడ్యుకేషన్ అందివ్వకుండా, ఇవాళ ఫీ ఇవాళ ఫీజు రింబర్స్మెంట్ లేకుండా, ఇవాళ బకాయిలు చెల్లించకుండా నిర్వీర్యం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖచ్చితంగా మా బీఆర్ఎస్ విద్యార్థి భవన్ నుంచి ఖచ్చితంగా పోరాటం చేస్తామని హెచ్చరిస్తూ డిమాండ్ చేస్తున్నాం.